అందరికీ నమస్తే, నేను మీ Yashwanth Reddy. ఈరోజు నేను కోటి వచ్చిన. ఎందుకు వచ్చినా అంటే గోప్రోకి సంబంధించిన మైక్ తీసుకుందామని వచ్చిన. ఇది యాక్చువల్గా నేను దిల్సుఖ్ నగర్లో వెతికిన, అదేవిధంగా కొన్ని స్టోర్స్లో వెతికినా దొరకలేదు. కోటి ఎవరిని అడిగినా కూడా కోటి వెళ్తే దొరుకుతుంది, కోటి వెళ్తే దొరుకుతుంది అని చెప్పేసారు. కోటి వచ్చి ఒక్క షాప్లో అడగంగానే దొరికింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని వాడిన తర్వాత దీన్ని రివ్యూ చెప్తాను అనమాట. అసలు మంచిగా ఉందా లేదా, అసలు కొనొచ్చా కొనొద్దా, ఎంత రేటు పడ్డదనే డీటెయిల్స్ మొత్తం నేను ఇంకొక వీడియోలో అయితే మీకు తప్పకుండా వేసి చెప్తాను. అదేవిధంగా ఇప్పుడు మనకు గోప్రోలో వ్యూ ఏ విధంగా కనిపిస్తుంది అనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వాయిస్ అనేది కరెక్ట్గా వినిపిస్తే మాత్రం ఇది తోప్ మైక్ అనమాట. ఆల్మోస్ట్ గోప్రోకి సంబంధించిన అవన్నీ కొనుక్కున్నా. ఇంకా మనము వ్లాగ్స్ చేయడమే ఒకటే ఉంది, రైడ్స్ ఇట్లా మోటో బ్లాగింగ్కి వెళ్ళడం ఒకటే ఉంది. ఈ యొక్క ప్రోడక్ట్ కరెక్ట్గా పని చేస్తే మనము ఇప్పటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ చేస్తాం, లేదంటే లేదు. ఇంకా మనం ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మనకు ఈ విధంగా వ్లాగ్స్ చేయాలి, మోటో వ్లాగ్స్ చేయాలి, మనం గిట్ట అసలు బైక్ మీద ఒక గోప్రో పెట్టుకొని తిరగాలి అనే చిన్న చిన్న కోరికలు ఉండేవన్నమాట. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా ఫస్ట్ గోప్రో తీసుకున్నా, ఆ తర్వాత గోప్రో మైక్ అడాప్టర్ తీసుకున్నా, ఆ తర్వాత ఇట్లా మైక్ తీసుకున్నా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని మన కోరికలను అయితే నెరవేర్చుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి జీవితంలో ఈ విధంగా ఏదో ఒక కోరిక ఉంటుంది. అవి అప్పుడే నెరవేరకపోవచ్చు, కానీ మనము గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఎప్పుడో ఒకసారి అయితే దాన్ని నెరవేర్చుకోవడానికి టైం అయితే తప్పకుండా వస్తుందని నేనైతే నమ్ముతా. మీరు కూడా ట్రై చేయండి మీ లైఫ్లో మీ కోరికల్ని, మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి గట్టిగా ప్రయత్నం చేయండి. ఈ బండి మీద నేను ఒక్కడనే ఇట్లా మాట్లాడుకుంటూ పోతుంటే అయితే ఎవడన్నా చూస్తే పిచ్చోడు అనుకుంటారేమో, నాకైతే అర్థమవుతలేదు. కానీ నాకు ఇష్టమైన పని కాబట్టి ఎవడు ఏమనుకున్నా కూడా అసలు పట్టించుకోకుండా అట్లా పోతూనే ఉంటా. ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్లో కొత్తగా ఈ మోటో బ్లాగింగ్స్ కూడా చేస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాయి మీకు. అవన్నీ కూడా కొత్త కొత్త ప్లేసెస్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాను. దిల్సుఖ్ నగర్ వరకు వచ్చేసి వెళ్దాం అనుకున్నా మళ్ళా, కానీ దిల్సుఖ్ నగర్లో ఈ బోయా మైక్ అనేది ఎంత వెతికినా కూడా దొరకలే కాబట్టి నేనైతే ఆల్మోస్ట్ కోటి వరకు అయితే వచ్చేసి కోటి నుంచి అయితే తీసుకొని అయితే పోతున్నా. ఇంట్లో ఈ ట్రాఫిక్ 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 ఇప్పటి నుంచి కాదు, నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ కష్టాలు అనేవి తీరకపోతుండొచ్చు అనుకుంటా. నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థమవుతలేదు. ఎందుకు మాట్లాడుతున్నా అంటే అసలు ఈ మైక్ పనిచేస్తుందా పనిచేస్తలేదా అని టెస్ట్ చేయడానికి అయితే ఇదంతా మాట్లాడుతున్నా. గోప్రోలో అన్నీ తీసుకున్నా కానీ ఇంకొకటి ఉంది నాకు తీసుకునేది, గోప్రోకి సంబంధించింది motovlogging మనం చేయడానికి ఉపయోగపడేది ఇంకొకటి ఉంది. గోప్రో అనేది చాలా అంటే చాలా స్పీడ్గా బ్యాటరీ డౌన్ అయిపోతుంది. మనకు ఇంకొక బ్యాటరీ అయితే తప్పకుండా ఉండాలి. ప్రజెంట్ ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నాం, ఆ బ్యాటరీ ఒక్కటి ఇంకా మిగిలిపోయిందనమాట. అది గిట్ట ఇంచుమించు ఒక 4-5 వేల రూపాయలు ఉంటుంది. అది కూడా తీసుకున్న తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
ఇప్పుడే కాదు, కొద్దిగా టైం, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి, అన్నీ పైసలు కూడా అడ్జస్ట్ కావాలి కదా. ఎప్పుడు డబ్బులు పెట్టుకొని తిరుగుతామా ఇట్లా? డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుందాం, ఓకేనా? ఈ వ్లాగింగ్ అంటే ఏంటిదో తెలుసా? నీతో నువ్వు మాట్లాడుకోవడమే వ్లాగింగ్. వ్లాగింగ్ చేసేటానికి దమ్ముండాల. ఏంద్రా బాబా ఎక్కడ మళ్తావు అనుకున్నా కదా, నేను లెఫ్ట్ సైడ్ వెళ్తావు అనుకున్నా, నువ్వేంద్రా అబ్బాయి చక్కగా పోతున్నావు. అందుకే నువ్వు చాలా డేంజర్గా లేక అనిపిస్తున్నావు నాకు. నేను ముందుకు వెళ్ళిపోతా బాబాయ్. ఒక పేరు పెట్టిండు Yashwanth Reddy అని చెప్పేసి, దాంట్లో ఏవేవో కంటెంట్ పెడుతున్నాడు ఏంద్రా బాయ్ అనుకుంటున్నారా? ఇప్పటి వరకు డైరీ ఫామ్ కంటెంట్ చేసిన, ఇక ముందు నాకు నచ్చిన కంటెంట్ వేస్తా. సూపర్ వ్యూ, ప్రజెంట్ గోప్రోలో ఏదో సూపర్ వ్యూ అని ఉంది, ఆ వ్యూలో పెట్టినా పోతున్నా, అదే రికార్డ్ చేస్తూనే ఉంది. ఇంకా నార్మల్ వ్యూలో పెట్టలేదు, నార్మల్ వ్యూలో పెడితే అసలు రికార్డ్ అవుతలేదు, దమ్ దమ్ చేస్తుంది నన్ను అయితే. అప్పటి నుంచి ఫ్యూయల్ కొట్టుకుంటా ఉంది, ఫ్యూయల్ అయిపోయిందిరో కొట్టించరో అబ్బాయి, కొట్టించరో కొట్టించరో అని. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వీడియో మొత్తం అసలు ఎట్లా వచ్చిందో చూసుకుంటే మాత్రం నాకైతే మస్తు మజా వస్తుంది. అసలు ఆ మూమెంట్ కోసమే వెయిట్ చేస్తున్నా అప్పటి నుంచి.